ఉయ్యాలో సీతారామ మనసు ఉయ్యాలో ఉయ్యాలో పరి పరి విధముగా ఉయ్యాలో.
Hi everyone, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో అయితే మా ఊర్లో జరుగుతున్నటువంటి బొడ్డెమ్మ సంబరాల్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా.
చిన్నారి మంచము ఉయ్యాలో, చిన్నారి మంచంకు ఉయ్యాలో, సన్నాపు నులుక ఉయ్యాలో, చిన్నారి మంచంకు ఉయ్యాలో, సన్నాపు నులుక ఉయ్యాలో, దాని మీద పడుకున్న ఉయ్యాలో, జానారెవరమ్మ ఉయ్యాలో, దాని మీద పడుకున్న ఉయ్యాలో, జానారెవరమ్మ ఉయ్యాలో, దాని మీద పడుకున్న ఉయ్యాలో, జానా కన్నుకు ఉయ్యాలో, దాని మీద పడుకున్న ఉయ్యాలో, జానా కన్నరాలు ఉయ్యాలో.
అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్న బొడ్డెమ్మ పండుగని. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ బొడ్డెమ్మ పండుగ ఉండదు, జస్ట్ బతుకమ్మ పండుగ ఉంటుంది. అంటే బతుకమ్మ బిఫోరు ఈ బొడ్డెమ్మ పండుగను జరుపుకుంటారట. పదకొండు రోజులు, seven days, five days, three days అలా జరుపుకుంటారంట. ఇక్కడనైతే త్రీ డేస్ అయితే జరుపుతారు. ఈ బొడ్డెమ్మ పండుగ అనేది అందరికీ ఉండదంట. వారసత్వంగా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళే చేసుకుంటారంట. అంటే ఫస్ట్ మట్టితోని బొడ్డెమ్మని చేసిన తర్వాత దాన్ని టూ డేస్ పూజించిన తర్వాత మళ్ళీ బతుకమ్మని పేరుస్తారంట.
ఉయ్యాలో కనువిందు ఉయ్యాలో, గల్లు గల్లున సీత ఉయ్యాలో, మెల్ల మెల్లగా వచ్చి ఉయ్యాలో, గల్లు గల్లున సీత ఉయ్యాలో, మెల్ల మెల్లగా వచ్చే ఉయ్యాలో, మల్లె మొగ్గతో ఉయ్యాలో, మాటలాడెను ఉయ్యాలో, మల్లె మొగ్గతో ఉయ్యాలో, మాటలాడెను ఉయ్యాలో, తెల్ల తెల్లని ఉయ్యాలో.
ఇప్పుడున్న కాలంలోనైతే బతుకమ్మ పాటలైనా ఏ పాటలైనా ఎవ్వరు పాడడం లేదు. బట్ ఇక్కడ ట్రెడిషనల్గా అన్ని పాటలు పాడుతూ మంచిగా బతుకమ్మని అయితే పాడుతుర్రు. నేనైతే ఫస్ట్ టైం వస్తున్న బొడ్డెమ్మ పండుగని. బొడ్డెమ్మ అంటే ఎవరంటే పార్వతీదేవి, గౌరీదేవి అన్నట్టు ఇద్దరిని కలిపి పూజిస్తారంట. మీ సైడ్ కూడా బొడ్డెమ్మ పండుగలు జరుపుకుంటారా? ఎలా జరుపుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మల్లె చెట్టు కోసే ఉయ్యాలో, మల్ల సీతమ్మ ఉయ్యాలో, పచ్చ పచ్చ మల్లె ఉయ్యాలో, పందిరి నిండా ఉయ్యాలో. పచ్చ పచ్చ మల్లె ఉయ్యాలో, పందిరి నిండుగా ఉయ్యాలో. గుబురు గుబురు మల్లె ఉయ్యాలో, గుమ్మానికి ఎదురుగా ఉయ్యాలో. గుబురు గుబురు మల్లె ఉయ్యాలో, గుమ్మానికి ఎదురుగా ఉయ్యాలో. రావణింగ మల్లె ఉయ్యాలో, మొగ్గ తొడిగింది ఉయ్యాలో. లవలింగ మల్లె ఉయ్యాలో, మొగ్గ తొడిగింది ఉయ్యాలో. ముక్కలు కోసి ఉయ్యాలో, ముత్తంత రామయ్య ఉయ్యాలో.